Ministry of Social Justice and ఎంపవర్మెంట్లో డిపార్ట్మెంట్లో భాగంగా మన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనము ఈ women, children, disable and senior citizen, transgender persons యొక్క డిపార్ట్మెంట్ ద్వారా మిషన్ పరివర్తనలో భాగంగా మనం ఇక్కడ ఈ యాంటీ డ్రగ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ వీక్ని జరపడం జరుగుతుంది. అయితే అన్నిటికంటే ముందు రెండు వేల ఇరవైలో ఫిఫ్టీన్త్ ఆగస్టులో రెండు వందల డెబ్బై రెండు జిల్లాలలో ఈ నషాముక్త్ భారత్ అభియాన్ అనేది ఒక ప్రోగ్రామ్ను మనము ప్రధానమంత్రి ద్వారా పిలుపునిస్తూ ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం అయితే దాదాపుగా అన్ని జిల్లాలలో కూడా ఈ నషాముక్త్ భారత్ అభియాన్ని మనం ఇంప్లిమెంట్ చేసుకుంటున్నాము. ఇప్పుడు వరకు తెలంగాణలో అరవై లక్షల అరవై ఒక లక్ష నలభై రెండు వేల తొంభై రెండు మంది వరకు మనము రెండు వేల ఏడు వందల పన్నెండు యాక్టివిటీస్ ద్వారా అంతమందికి ఈ ఈ మెసేజ్ని మనము తీసుకొని వెళ్ళగలిగినాము. ఈ నషాముక్త్ భారత్ ప్రకారంగా మనము యాంటీ డ్రగ్ క్యాంపెయిన్ని, International Day Against Drug Abuse and Illicit Trafficking అనే ఒక క్యాంపెయిన్ని మనము ఈ నెల ఇరవై ఆరవ తేదీన జరపబోతున్నాం. కాబట్టి అందులో భాగంగా ఈ వన్ వీక్ యాక్టివిటీస్ని మనము అన్ని ప్లాన్ చేసి డిపార్ట్మెంట్ ద్వారా అన్ని యాక్టివిటీస్ అన్నీ కూడా మనం ప్రజల్లోకి చొచ్చుకుపోయేటట్టు చేస్తున్నాము. ఈ ఈ మిషన్ పరివర్తన ద్వారా మనకు చేస్తున్న యాక్టివిటీస్ అన్నీ కూడా ప్రజలకు, సమాజానికి ఉపయోగపడేలా మనం ప్లాన్ చేసుకోవడం జరిగింది. ఈవెన్ మనకు ఈ యోగా డే నుంచి మొదలుపెట్టి ఈ ప్రోగ్రామ్స్ అన్నింటినీ కూడా స్టెప్ బై స్టెప్ మనము చేయడం జరుగుతుంది. యోగా అనేది మనకు ఎంత ఉపయోగకరమో, మన జీవిత శైలిని మార్చి మనలో స్వీయ నియంత్రణ తెచ్చి మన నిర్ణయాలను మనము మన జీవితానికి అన్వయించుకోగలిగేలాగా చేయగలుగుతాము. అలా కాకుండా మనకు ఈ మాదక ద్రవ్యాల బారిన, మత్తు పదార్థాల బారిన పడితే మనం ఏ విధంగా మనలో ఉన్న మెయిన్ స్కిల్స్ని మనం కోల్పోతామో దాన్ని మనం చక్కదిద్దుకొని ముందుకు నడిచేటట్టుగా ఉండాలనే ఉద్దేశంతో యోగా డే నుంచి మనం ఇది స్టార్ట్ చేయడం జరిగింది. అనేక స్కూల్స్లో కూడా ఈ ఈ మత్తు పదార్థాల యొక్క బానిసలు కావద్దు అనేసి ఈ మారిజువానా, కొకైన్, ఎల్ఎస్డి ఇట్లాంటివన్నీ కూడా మనకు ఈ స్టూడెంట్స్ అంటే కే మనకు పని చేసేవాళ్ళు, కార్మికులు వాళ్ళు గంజాయి ద్వారా దీనిలకు మా ఇటు వచ్చేస్తూ ఉంటే మనకు స్టూడెంట్స్ ఈ ఈ డ్రగ్స్ అనే పదాన్ని విన్న తర్వాత ఇది ఎలా ఉంటుంది అనే ఒకసారి చూద్దామన్నట్టుగా వాళ్ళు ప్రయోగాత్మకంగా చూడాలన్నట్టుగా చూసుకొని దీంట్లోకి బానిసలు అయిపోతున్నారు. కాబట్టి ఇలాంటి దానిల బారిన పడొద్దు అనే ఉద్దేశాన్ని మనం ప్రజల్లో కలిగించి వాళ్ళ జీవితాన్ని ఖరాబ్ చేసుకోవద్దు అన్నట్టుగా మనము ఈ ఈసారి ప్లానింగ్లో ఈ మిషన్ పరివర్తన కార్యక్రమంలో భాగంగా మనము ఈ మనకు ఈ women and child disabled senior citizen department ఒక్కటే కాకుండా వీరితో పాటుగా police department, anti drugs Telangana anti narco anti narcotic drugs bureau వాళ్ళ ద్వారా అండ్ మనకు ఇంకా ఇతర ఎన్జిఓస్, స్కూల్ చిల్డ్రన్స్, డిఈఓస్, వీళ్ళ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, కాలేజ్ వాళ్ళ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్, వీళ్ళందరినీ మనకు మనతో పాటుగా భాగస్థులను చేసుకొని మేము ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఈ ఇంతే కాకుండా దీంట్లో ఒక కమిటీని కూడా ఫామ్ చేసి ఈ కార్యక్రమాలన్నీ కూడా పద్ధతిగా జరగాలనే ఉద్దేశంతో మనం కలెక్టర్ గారి మరియు మన శాఖ అధికారుల యొక్క మనకు యంత్రాంగాన్ని కూడా పటిష్టపరిచి అందరినీ కూడా పాల్గొనేటట్టు చేసేటట్టుగా మీటింగ్స్ కూడా నిర్వహించి మేమందరం కూడా కలిసికట్టుగా ముందుకు పోతున్నాము. ఏ విధంగా అంటే మనకు ఒక మామూలుగా ఏదో టీకు బానిస అయితే, సిగరెట్కు బానిస అయితే అది వేరే వాళ్లకు ఇబ్బంది కాదు, తనకు ఇబ్బంది కాదు. కానీ ఎప్పుడైతే డ్రగ్స్కు బానిస అవుతారో అది తన వ్యక్తిగత జీవితాన్ని కోల్పోవడమే కాకుండా కుటుంబాన్ని కూడా వాళ్ళు నష్టపడతారు, నష్టపరుస్తారు, తద్వారా సమాజాన్ని కూడా వాళ్ళు నష్టపరుస్తారనే ఉద్దేశాన్ని ప్రజల్లోకి తీసుకొని పోయేందుకు మేము శతవిధాలుగా ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఈ మనకు అమృత్ సరోవర్ సైట్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేశాము. లాస్ట్కి మనము ఈ ర్యాలీ ద్వారా ఇరవై ఆరో తేదీ ఈ మెసేజ్ని ప్రజలందరికీ చేరేటట్టుగా చేసి వాళ్ళందరికీ కూడా సే నో టు డ్రగ్స్ అనే విధంగా వాళ్ళ మనసు నుంచి వచ్చేలాగా చేయాలనేది మా ప్రయత్నం.